అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరికైతే ఇప్పటి వరకు రైతుబంధు రాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు బంధుకి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రతి అప్డేట్ మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. పిన్ టు పిన్ ఎంతమందికి రైతుబంధు వచ్చింది, ఎంతమందికి రైతుబంధు రాలేదు, రైతు భరోసా ఎందుకు ఇస్తలేరు, ఎందుకు ఇస్తున్నారు, ఎన్ని గ్రామాలకు ఇస్తున్నారు, ఎన్ని మండలాలకు ఇస్తున్నారు, ఎన్ని జిల్లాలకు ఇస్తున్నారు, రాకపోవడానికి గల కారణం ఏంది, ఎప్పుడెప్పుడు రైతు భరోసా పడుతుంది అనేటటువంటి ప్రతి అప్డేట్ ని మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. చాలా మంది రైతులు, దాదాపు సబ్స్క్రైబ్ చేయనటువంటి రైతులు అరవై శాతం మంది మన వీడియోలు చూస్తా ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఫార్టీ పర్సెంట్ చూస్తా ఉన్నారు. కానీ చాలా మంది వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. కాబట్టి దయచేసి మన ఛానల్ పైన అనేకమైనటువంటి కుట్రలు నడుస్తా ఉన్నాయి. చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు మన ఛానల్ రిపోర్ట్ కొడతా ఉన్నారు, రైతులను చైతన్యపరుస్తున్నా అని చెప్పి, మీకు వాస్తవాలు చెప్తున్నా, మీకు నిజాలు చెప్తున్నా అని చెప్పి ఓర్వలేక మన ఛానల్ ముందు పోకుండా చేస్తా ఉన్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ దగ్గర పైసలు అడుగుతలేను, జస్ట్ సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నా. మీ ఆస్తులేం అడుగుతలేను. మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి చాలు. షేర్ చేస్తే అందరికీ అర్థమవుతుంది. మీ ఊర్లలో గ్రూపులు కూడా ఉంటాయి, దాంట్లో కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో జస్ట్ ఒకటి పదిహేను నిమిషాలకు నాకు ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ ఏంటంటే, ఈ రోజు నుండి రైతు భరోసా మళ్ళీ రైతుల ఖాతాలలో పడడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ రోజు నుండి రైతు భరోసా ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక కీలకమైనటువంటి అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ అప్డేట్ ఏంటంటే, నాకు వచ్చినటువంటి మెసేజ్ ఇగో దాదాపు ఒకటి పదిహేను గంటలకు నాకు వచ్చినటువంటి మెసేజ్. కావాలంటే తుమ్మల నాగేశ్వరరావు గారికి సంబంధించినటువంటి ఫోటో మీకు కూడా కనబడుతుంది. ఇక్కడ మెసేజ్ కూడా చాలా క్లియర్ గా మీరు చదవచ్చు. ఆయన ఇచ్చినటువంటి అప్డేటు, ఆయన ఏం చెప్పిండంటే, ఇవాటి నుండి రైతు భరోసా డబ్బులు వేస్తాం. చాలా క్లియర్ గా ఆయన చెప్తున్నటువంటి మాట, ఇవాటి నుండి రైతు భరోసా డబ్బులు వేస్తాం. ఈ రోజు ఒక ఎకరం లోపు రైతులు పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది రైతులకు రైతు భరోసా డబ్బులు జమ చేస్తాం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినటువంటి మాట. ఇది మనం నిజంగా చెప్పిండో లేకపోతే లీక్ వార్తనో ఏందో మనకు పెద్ద క్లారిటీ లేదు. కానీ ఇది సోషల్ మీడియాలలో ప్రధానంగా వార్త వైరల్ అవుతా ఉన్నది. తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన పర్యటన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన మా మీడియాతో మాట్లాడిండు, సోషల్ మీడియాతో మాట్లాడిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో ఈ రోజు పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది రైతులకు రైతు భరోసా జమ చేస్తారట, ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున. దాదాపు ఆల్రెడీ వీళ్ళు ఎన్ని దగ్గర దగ్గర ఎనిమిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయల డబ్బు సంథింగ్ ఏదో కేటాయించేటటువంటి కార్యక్రమం చేశారు. అంతే అనుకుంటా మాక్సిమం. అంతకంటే మించి వీళ్ళు పెద్దగా డబ్బులు ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు ఏం లేవు. పోనీ అంత ఎంతమంది రైతులకు ఇచ్చినా, అందరు రైతులకు ఇచ్చినా అంటే అందరు రైతులకు ఇచ్చినటువంటి దాఖలాలు కూడా లేవు. స్టార్టింగ్ నుండి మీకు నేను డేటా ఇచ్చేటటువంటి ప్రయత్నమే చేస్తున్నా. ఎప్పుడెప్పుడు రైతు భరోసా పడుతుంది, ఏం కథ అనేది మొత్తం కూడా మీకు లెక్కలతో సహా చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేసిన. కానీ ఈ రోజు నుండి ఎకరం లోపు పడతాయట దాదాపు పదిహేడు లక్షల మందికి రైతు భరోసా ఇస్తామని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తున్నటువంటి మాట.
మరి అది నమ్మేటట్టుంటుందా నమ్మనట్టుంటుందా అని తెలియదు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై ఆరో తారీఖు ఆదివారం కాబట్టి మేము రాత్రి పన్నెండు గంటల తర్వాత వేస్తా అని చెప్పిండు. మరి పోనీ అందరికి వచ్చినాయంటే కేవలం ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు వచ్చినాయి. ఏది నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతులకు వచ్చింది. మళ్ళీ ఈ రైతులకు కూడా రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకే వచ్చినాయి. పది ఎకరాలు ఉన్నోళ్ళకి పదిహేను ఎకరాలు ఉన్నోళ్ళకి రాలే. రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు, మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా జమ చేసేది. ఏది జనవరి ఇరవై ఏడవ తారీఖు నాడు. ఇప్పటిదాకా పెద్దగా ఏం వీళ్ళు వ్యవహారం చూపించిన దాఖలాలు మనం చూడలేదు. తర్వాత ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఫస్ట్ దఫలో వీళ్ళు వేసినటువంటి రైతుబంధు దాదాపు తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు వీళ్ళు రైతుబంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు ఫస్ట్ దఫలో. అంటే జనవరి ఇరవై ఏడవ తారీఖు ఇచ్చినటువంటి రైతు బంధుకు సంబంధించిన డేటా. ఈ రోజు మాత్రం సుమారు వీళ్ళు ఎన్ని ఎకరాలకు, పదిహేడు ఎకరాలకు సంబంధించి పదిహేడు లక్షల ఎనిమిది ఆ సారీ ఒక్క ఇదో ఈ రోజు ఒక్క ఎకరం లోపు రైతులు పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది రైతులకు రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే నాకు వచ్చినటువంటి పిన్ టు పిన్ అప్డేట్ ని మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే రైతులు చాలా మంది నన్ను నమ్మిర్రు. తిరుపతి చెప్పేటటువంటి మాట కొంత జరుగుతా ఉన్నది, ఆయన మాట్లాడేది బాగుంది, ఆయన చెప్పేటటువంటి విశ్లేషణ బాగుంది. మీరు చూడండి, ఎంటైర్ యూట్యూబ్ ఛానల్ అన్ని చూడుర్రి, అన్ని మీడియా ఛానల్ చూడుర్రి. రైతుబంధు ఎప్పుడు పడుతుంది, రైతుబంధు ఎప్పుడు పడతలేదు, ఎంతమందికి వస్తుంది, ఏం కథ అనే డీటెయిల్స్ ఎవరు ఇస్తలేరు. మన TR TV Telangana ఛానల్ తప్ప. టిఆర్ అంటే తెలంగాణ రాష్ట్రం, మన తెలంగాణ కోసం పుట్టినటువంటి ఛానల్ ఇది, మీకోసం పుట్టినటువంటి ఛానల్ ఇది, మీకోసమే నడుపుతా, మీకోసమే పోరాటం చేసి ముందుకు వస్తానని స్టార్టింగ్ నుండి చెప్పిన. జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి ఈ రోజు దాకా చెప్పుకుంటూ వచ్చిన రైతుబంధు పడే వరకు రేవంత్ రెడ్డిని వదిలిపెట్టను. ప్రతి రైతుల ఖాతాలలో రైతుబంధు జమ కావాల్సిందే, రైతుబంధు రావాల్సిందే. ఎందుకంటే పంట పెట్టుబడి సీజన్కి రైతుబంధు రావాలి. ఎప్పుడు పడితే అప్పుడు రైతుబంధు ఇస్తే వేస్ట్ కదా. పెట్టుబడి సీజన్కి రైతుబంధు ఇస్తే అరే సీజన్కి వచ్చిందని అనుకుంటాం. ఉత్తగానే ఎవరికి పడితే వాళ్ళకి రైతుబంధు గుట్టలకు పుట్టలకు రాళ్ళకి ఒప్పుకుంటామా, యాక్సెప్ట్ చేస్తామా? చేయము కదా. ఇప్పుడు ఎండాకాలం పంట, మళ్ళా ఈ ఎండాకాలం పంట వానలు ఉండయి, వానలతో పాటు నీళ్లు ఉండయి, బోర్లలో నీళ్లు ఎండిపోతాయి. మనం ఏదైనా నీళ్లు పారియాలన్నా కూడా మన పొలంలో చాలా ఇబ్బంది ఉంటుంది, చాలా కష్టాన్ని రీతిలో ఉంటుంది. తర్వాత ఈ ఎండాకాలంలో మోటార్లు కాలిపోతాయి, ఆడ ఏదో బాధ ఉంటుంది మనకు. మోటార్లు కాలిపోతాయి, మోటార్లు కూలబడతాయి బోర్ల. మళ్ళీ మనం ఎండాకాలము ఈ ఈ ఈ సందర్భంలోనే ఎండాకాలంలో బోర్లు వేపిస్తాం, ఎక్కువగా బోర్లు వేపిస్తాం ఈ టైంలో. ఎందుకంటే నీళ్లు ఉండవు కాబట్టి మనం రెండు మూడు సంవత్సరాల నుండి ఏపిద్దాం ఏపిద్దాం అని ఓపిక పట్టి పట్టి పైసలు లేదు కాబట్టి ఏదో అప్పో సప్పో చేసి ఎండాకాలమే బోర్లు వేపిస్తాం ఎక్కువ. కాబట్టి ఎండాకాలం బోర్లు వేపించడానికి కూడా డబ్బులు కావాలి. తర్వాత మీరు ఏమన్నా వరి నారు తెచ్చుకోవాలన్నా, లేకపోతే ఇంకేమన్నా టమాటా నారో మిర్చి నారు తెచ్చుకోవాలన్నా కూడా, ఏదైనా ఎరువులు తెచ్చుకోవాలన్నా కూడా మీకు కావాల్సిన డబ్బులు. ఈ టైంలో రైతు భరోసా ఇస్తేనే ప్రభుత్వం కొంత రైతులకు మెరుగు చేసినట్టు లెక్క కదా. ఇప్పుడు కాకుండా మార్చిలో ఇస్తాం, ఫిబ్రవరిలో ఇస్తాం, ఏప్రిల్లో ఇస్తాం, ఏది ఆగస్టులో ఇస్తాం అంటే నడవదు కదా. ఎప్పుడు పెట్టుబడి సీజన్ ఉంటే అప్పుడు ఇవ్వాలి రైతు భరోసా. కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఒక అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. సో మీకు చాలా కీలకమైనటువంటి అంశాలను కూడా అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. అయితే ఫస్ట్ ఈ పదిహేడు లక్షల మంది రైతులకు కూడా ఎవరెవరికి వస్తుంది ఫస్ట్ రైతు భరోసా అంటే ఇది నల్గొండకు సంబంధించినటువంటి జిల్లాలో ఫస్ట్ వస్తుందన్న. ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి రైతులకు ఫస్ట్, అంటే ఫస్ట్ మీన్స్ కొంత వీళ్ళకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. నల్గొండ మొత్తం కంప్లీట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతోంది. ఎందుకంటే దాదాపు ఫస్ట్ దఫలోనే దాదాపు ముప్పై ఐదు వేల పైచిలుకు మంది రైతులకు నల్గొండకు సంబంధించినటువంటి రైతులకి రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. అక్కడ దాదాపు చాలా గ్రామాలకు వచ్చినాయి, ముప్పై నుండి నలభై ఐదు గ్రామాలకు ఏదో రైతు భరోసా వచ్చింది. దాదాపు ఐదు వందల పైచిలుకు గ్రామాలు ఉన్నాయి నల్గొండ, ఉమ్మడి నల్గొండకు సంబంధించినటువంటి జిల్లాలో. కాబట్టి నల్గొండకి ఎక్కువ శాతం రైతు భరోసా ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తా ఉంది. తర్వాత కరీంనగర్ కి సంబంధించినటువంటి జిల్లాకి కూడా రైతు భరోసా ఇద్దాం, పూర్తి స్థాయిలో కరీంనగర్ కూడా కంప్లీట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కొంత సర్వం సిద్ధం చేస్తా ఉంది. తర్వాత నిజామాబాద్ జిల్లా కూడా, నిజామాబాద్ కి కూడా రైతు భరోసా కంప్లీట్ చేద్దాం. దాదాపు ఒక ఆరు జిల్లాలు, ఈ ఆరు జిల్లాలలో ప్రధానంగా రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. తర్వాత ఖమ్మం జిల్లా కూడా, ఖమ్మం జిల్లా కూడా అత్యంత కీలకమైనటువంటి అంశం, వ్యవసాయం ఖమ్మం జిల్లాలో కూడా ఎక్కువగా పండిస్తూ ఉంటారు. తర్వాత వరంగల్ జిల్లా కూడా, మొత్తం ఒక నాలుగైదు జిల్లాలలో ప్రధానంగా రైతు భరోసా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఈ రోజు ఇస్తున్నటువంటి దాదాపు పదిహేడు లక్షల మంది రైతాంగానికి దాదాపు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకి, మళ్ళీ వీళ్ళేం ఐదు ఎకరాల లోపు పది ఎకరాలు ఉన్నటువంటి రైతులకు ఇస్తలేరు, ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ రోజు రైతు భరోసా ఇస్తారట. సుమారు పదిహేడు లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇస్తా అని చెప్పి ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్. కావాలంటే మీకు నేను స్క్రీన్ షాట్ కూడా పంపించేటటువంటి ప్రయత్నం చేస్తా. మీరు ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్ లో మీరు అదేదో ఉంటది కదా, ఒక దాంట్లో వస్తుంది వేటివ్ న్యూస్, వేటివ్ న్యూస్ లో కూడా మీరు చూడొచ్చు ఆ అప్డేట్ వచ్చింది. ఈ రోజు వచ్చినటువంటి వార్తలు మాత్రం చాలా క్లియర్ గా ఇవాటి నుండి రైతు భరోసా డబ్బులు వేస్తాం, ఈ రోజు ఒక్క ఎకరం లోపు రైతులకు పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది రైతులకు రైతు భరోసా డబ్బులు జమ చేస్తాం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినటువంటి మాట, ఆయన ఇచ్చినటువంటి హామీ. ఈ రోజు నుండి అంటే ఫిబ్రవరి, ఈ రోజు ఎంతో తారీఖు, ఐదో తారీఖు, ఫిబ్రవరి ఐదో తారీఖు అంటే మొన్న ఇచ్చినటువంటి రైతు భరోసా ఎంత మరి ఇల్లు మొన్న ఏం చేసిర్రు, ఫిబ్రవరి మూడో తారీఖు అనుకుంటా, మూడో తారీఖు రెండో తారీఖు, నిన్నగాక మొన్న మొన్న రెండో తారీఖు మూడో తారీఖు సోమవారం రోజు ఎన్ని ఇచ్చిర్రు, రెండు వందల యాభై ఆరు గ్రామాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చారు. ఎంత ఒక ఏంది ఇదెంత ఒక లక్ష తొంభై వేల నాలుగు వందల ముప్పై నాలుగు మంది రైతులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చారు. మూడు వందల మూడు కోట్ల రూపాయల పైసలు ఖర్చు పెట్టినాయి వీళ్ళందరికీ. మళ్ళీ ఏంది ఇది రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకి ఇచ్చారు, ఎకరం రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకి. ఎన్ని ఎకరాలకు ఇచ్చారు మొన్న? ఐదు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల రెండు ఎకరాలకు మాత్రమే మొన్న రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఈయన, పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇస్తామంటే దాదాపు మనం ఎంత కాదనుకున్నా ఒక ఇరవై లక్షల నుండి ఇంకెక్కువనే రావాలి. ఏది భూములకు ఇరవై లక్షల పైచిలకు భూములకు కూడా రావాలి మరి. ఎందుకంటున్నా అంటే ఎకరం లోపు ఉన్నటువంటి రైతులు, ఒక ఎకరము రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన తాన ముప్పై నుండి ముప్పై ఐదు లక్షల మంది రైతులు ఉంటారయ్యా. ఎందుకంటే రైతు భరోసా ఎంతమందికి, ఎనభై లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీంట్లో ముప్పై నుండి ముప్పై ఐదు లక్షల మంది రైతులు కేవలం ఎకరం లోపు రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులే ఉంటారు మన దగ్గర. కాబట్టి వీళ్ళందరికీ ఈ రోజు రైతు బంధు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. సుమారు పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది రైతులకు ఎకరం ఉన్న ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు ఈ రోజు నుండి రైతు భరోసా అంటుండు.
కాబట్టి వంద శాతం ముప్పై నుండి ముప్పై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలలో రైతు భరోసా పడాల్సిందే, డబ్బులు జమ కావాల్సిందే. ఇది తుమ్మల నాగేశ్వరరావు గారు చేయాల్సినటువంటి అంశం. ఆయన ఏమంటున్నాడు, ఈ రోజు ఈ రోజు నుండి రైతు భరోసాను ఒకసారి చెప్తాడు, ఈ రోజు పదిహేడు లక్షల మందికి రైతు భరోసా జమ అవుతుందని ఇంకోసారి చెప్తాడు. అంటే మరి ఈ రోజు నుండి స్టార్ట్ చేస్తుందా లేకపోతే ఈ రోజే ఇస్తుందా అనేటటువంటి క్లారిటీ కూడా లేదు. వాళ్ళు ఇస్తున్నటువంటి అప్డేట్ నేను మీకు ఇస్తున్నా. చాలా మంది రైతన్నలు నన్ను తిట్టుకుంటా ఉన్నారు, నన్ను చాలా మంది ఇబ్బంది పెడతా ఉన్నారు ఫోన్లు చేసి కూడా. అన్న మీరేమో ఈ రోజు నుండి రైతు భరోసా నిన్ననే పడ్డది మొన్ననే పడ్డది అంటా ఉన్నారు, మాకు రైతు భరోసా వస్తలేదు అన్న అని చెప్పి. వీళ్ళు సెలెక్టెడ్ గ్రామాలకు ఇస్తారు, సెలెక్టెడ్ ప్రాంతాలకు ఇస్తారు. కానీ ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్లో సెలెక్టెడ్ గ్రామాలు లేవు, మేము పదిహేడు లక్షల మందికి రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు. ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్ళకి రైతు భరోసా ఇస్తా అని చెప్తున్నారు. రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు ముప్పై నుండి ముప్పై ఐదు లక్షల మంది ఉంటారు, ఎకరం రెండు ఎకరాలు రెండు కలిపి. అంటే సరే ముప్పై లక్షలలో మనం తీసేస్తే సరే పదిహేడు లక్షల మంది అనుకుందాం ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకి పడాలి మరి ఇవాళ ఇయాటి నుండి పడాలి. అంటే ఈరోజు ఐదో తారీఖు, పదో తారీఖు లోపు పదో తారీఖు లోపు ఈ ఎకరం ఉన్నటువంటి రైతులందరికీ పడతాయట. అందుకే ఇంకా ఐదు రోజులు పదో తారీఖు లోపు ఇప్పుడు రాబోతున్నటువంటి ఒక ఆదివారమో సోమవారం మంగళవారం లోపు అందరికీ పదిహేడు లక్షల మందికి రైతు భరోసా ఇస్తారట. ఈ రోజు నుండి స్టార్ట్. ఈ రోజు నుండి పదిహేడు లక్షల మంది రైతులకు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా పడబోతున్నది. సో తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన ఇస్తున్నటువంటి హామీ, ఆయన చెప్తున్నటువంటి మాట, ఆయన చాలా క్లియర్ గా అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. చాలా మంది అన్న మీరేమో రైతు భరోసా పడుతుందని చెప్తున్నారు, రియాలిటీ చూస్తే రైతు భరోసా పడతలేదు, ఏం పడతలేదు అని మీరు చెప్తా ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నటువంటి మాట అనేది ఆయన ఇచ్చినటువంటి అప్డేటే, మనమేం కొత్తగా చెప్తున్నటువంటి ముచ్చటేం కాదు. వ్యవసాయ శాఖ మంత్రి గారు ఆయన ఇస్తున్నటువంటి అప్డేట్, ఆయన ఇస్తున్నటువంటి లీక్, ఇదే ఇదే విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే రైతన్నలకు కూడా తెలవాలి కదా ఇప్పుడు రైతు భరోసా వస్తుంది ఏందని చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి మనం సమాచారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటది. అందరు మీడియా ఛానళ్ళు కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయినట్టు నేను అమ్ముడు పోను, నేను రైతుల కోసం ఉంటా. రైతులు నన్ను గుండెలో పెట్టుకొని చూసుకుంటే రైతన్నలను నేను నా గుండెలో పెట్టుకొని చూసుకుంటా. రైతన్నల కోసమే నా పోరాటం ఉంటుందని చెప్పిన నేను చెప్తున్నా కదా, ఇరవై ఆరో తారీఖు నుండి ఈ రోజు దాకా నేను రైతుల కోసమే ఉంటా అని చెప్పిన, రైతు భరోసా మీకు వచ్చే వరకు నా పోరాటం ఆగదని చెప్పిన ఆగదు కూడా. ప్రతి పిన్ టు పిన్ మీకు అప్డేట్ ఇస్తా, వంద శాతం ప్రతి అంశాన్ని మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. చూద్దాం మరి పదిహేడు లక్షల మందికి ఎట్లు ఇస్తారు ఏం కదా, పదిహేడు పాయింట్ మూడు లక్షల మందికి ఇస్తా అని చెప్తా ఉన్నారు. ఏ విధంగా ఇస్తారు, ఏం చేస్తారు ఏందనేది కూడా ముందు ముందు వేచి చూడాలి. పదో తారీఖు లోపు ఈ ఐదు రోజులలో పదిహేడు లక్షల మందికి రైతు భరోసా ఇస్తారట. ఈ రోజు నుండి ప్రారంభమైతా ఉంది. ఈ రోజే ఎకరం లోపు రైతు భరోసా పడుతుందని కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నటువంటి మాట. చూద్దాం మరి నిజమైతుందా, మరి ఏం జరుగుతుంది అనేది మళ్ళీ రేపు ఎల్లుండి మనకు మస్తు టైం ఉన్నది డిస్కస్ చేసుకోవడానికి చాలా ఉన్నాయి. ఇంకొకటి కూడా నేను రైతు భరోసా వీడియో ఇంకొకటి కూడా చేస్తా త్వరలో. రైతు భరోసా దెబ్బకు ఒక మంత్రి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ, దాని గురించి నేను డిస్కస్ చేస్తా. రైతు భరోసాకి రేవంత్ రెడ్డి రామ్ రామ్ చెప్పబోతున్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ, దాని గురించి కూడా నేను డిస్కస్ చేస్తా. ఖచ్చితంగా రైతు భరోసాను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే వీళ్ళే చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు, మేము రైతు భరోసా అయితే మనం మనం అడిగినామా, పదిహేను వేలు ఇవ్వమని చెప్పి అడిగినామా, ఏడు వేల ఐదు వందలు మనం అడిగినామా, ఇస్తా అని చెప్పి వాళ్ళు ఇప్పుడు పెడతా అంటే తింటా అంటారు, కొడతా అంటే భయపడతారు. పెడతా అన్నా కూడా తింటా అంటున్నాం, అన్నం పెట్టు తింటాం, నువ్వు కొడితే మేమెందుకు పడతాం, భయపడతాం. కొడతా అంటే ఎవరికైనా భయం ఉంటుంది కదా. నువ్వు రైతు భరోసా ఇస్తా అన్నా ఇయ్యాల్సిందే, ఇయ్యను అని అప్పుడు చెప్పాల్సింది. ఇప్పుడు ఎందుకు చెప్తావు? అందరికి ఇస్తాను అప్పుడు చెప్పాలి, అందరికి ఇయ్యను అప్పుడు చెప్పాల్సింది, అందరికి ఇస్తాను అప్పుడే చెప్పాల్సింది. లెక్కలు పెడతాం, ఊరు ఊరికి ఇస్తాం, ఏం బెల్లం పంచినట్టు ఏందా ఇది కథ? చూద్దాం రైతన్నలారా, నేనైతే పక్కా వంద శాతం ప్రతి సమాచారాన్ని మీకు అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తా. మన ఊళ్ళో ఎన్ని గ్రూపులు అంటే అన్ని గ్రూపులకి ఇవన్నీ షేర్ కొట్టుర్రి, మన వీడియోలు షేరు దన్న దన్న షేర్లు చేయర్రి. మన ఊళ్ళో అందరికీ తెలవాలి ఈ వీడియో గురించి, ఎంత ఎన్ని ఎంతమందికి ఇస్తా అంటారు ఏం కథ అనేది కూడా అందరికీ అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది, ఎట్లా వీళ్ళు ముందుకు పోతారు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.